మిత్రులారా, ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా? ఇది చీరాలలోని వాడరేవు సమీపంలో ఉన్నటువంటి అతి విస్తారమైనటువంటి సముద్ర తీరం. దాదాపు ఇరవై పాతిక కిలోమీటర్ల స్ట్రెచ్ ఉంటుంది. ఈ సముద్ర తీరాన్ని ఒకవేళ ప్రభుత్వం పట్టించుకుంటే ఇక్కడ ఒక థాయిలాండ్ సృష్టించవచ్చు, వంద గోవాల్ని నెలకొల్పవచ్చు. కానీ ఈ సముద్రం చూస్తే నాకు ఎంత ఆనందం కలిగిందో, ఇక్కడ ఒక దృశ్యాన్ని చూస్తే అంత ఆవేదన కూడా కలిగింది. చూడండి, ఇక్కడ ఎప్పుడు కొట్టుకువచ్చిందో ఈ తాబేలు ఇక్కడే తనను తాను సజీవంగా ఈ ఇసుకలో సమాధి చేసుకుంది. ఇలాంటి తాబేళ్లు నాకు ఇక్కడ ఇసుకలో సగం సగం సమాధి చేసుకుని ఉన్నటువంటివి కనిపించాయి. ఇది మిత్రులారా ఇక్కడ ఉన్నటువంటి బీభత్స దృశ్యం. ఒకవేళ ప్రభుత్వం కానీ దృష్టి పెడితే ఎంతో అద్భుతం చేయవచ్చు. ప్రపంచంలోని గొప్ప గొప్ప టూరిస్ట్ ప్లేస్లో ఇది ఒకటి చేయవచ్చు. నిర్లక్ష్యం చేస్తే మనం ఈ తాబేళ్లలాగే ప్రకృతి అందాన్ని కూడా కోల్పోతాం అన్నమాట.